Good morning friends. ఈరోజు మన విద్యుత్ కాలనీ వినాయకుడి గుడి దగ్గర అన్న సమారాధనలో మా ఫ్రెండ్స్ అందరూ టీ పెట్టమని అడిగారు. అందుకని సరదాగా నేను అల్లం బెల్లం టీ పెట్టడం జరిగింది. ముందుగా నీళ్ళు వేసి టీ పొడి వేసి తర్వాత బెల్లం వేయడం జరిగింది. బెల్లం మరగనిచ్చిన తర్వాత
బెల్లం టీయే బాగుంటుంది. తాగు, బాగుపోతాడు.
ఇది బెల్లం బొర్రులోకి అయిపోయిన తర్వాత వేస్ట్గా ఉందని చెప్పాడు అతను. సరే పంచదార ఎందుకులే అని చెప్పేసి ఆ మిగిలిపోయిన బెల్లాన్ని పెట్టి టీ పెట్టడం జరిగింది. మరగనిచ్చిన తర్వాత కొంచెం మంట పెట్టి బాగా మరగనిచ్చిన తర్వాత దీంట్లో కొంచెం
అంటే పక్కది ఏమైనా వేసారనుకో మీరు. కాదు, నా పందులున్నావా?
అల్లం వెల్లుల్లి పేస్ట్, సారీ సారీ అల్లం కొంచెంగా వేసి కలగడం జరిగింది.
వెల్లుల్లిపాయ కూడా ఉంది. మరి అదే మిగిలింది టీ బాగాలేదనుకో మీరే తాగండి మొత్తం.
తర్వాత మిరియాల పొడి కొద్దిగా మిక్స్ చేసి దాంట్లో వేయడం జరిగింది.
చాలు చాలు.
ఈ రెండు వేసిన తర్వాత బాగా కలగనిచ్చిన తర్వాత మా మిత్రులందరూ ఏంటిది అన్నీ కలుపుతున్నాను. బాగా మరిగిన తర్వాత అప్పుడు కొంచెం యాలక్కాయలు తీసుకొచ్చి లైట్గా చితిపి దాంట్లో వేయడం జరిగింది. అందరూ కూడా ఏదో అల్లం బెల్లం టీ అన్నట్టుగా ఉంది కానీ మసాలా టీ లాగా ఉంది అనుకుంటున్నారు. టేస్ట్ చూసాను, బాగానే ఉంది. ఇంకా బెల్లం సరిపోతుంది. కొంచెం పాలు వేసిన తర్వాత చూద్దామని చెప్పేసి ఒక నాలుగు పాల ప్యాకెట్లు వేయడం జరిగింది. అందరూ నేను చేస్తున్న వంట ఏదో జరుగుతుందని చెప్పి నన్ను చూడడానికి వచ్చారు. వీళ్ళందరూ అడగడం, నువ్వు టీ పెడుతున్నావు కదా తాగుతంగా బాగుంటుందా లేదా అని అడుగుతున్నారు. నాలుగు పాలు పాల ప్యాకెట్లు వేసిన తర్వాత వెనకాల నుంచి మిత్రులు వచ్చి నెయ్యి వేద్దామా లేదంటే ఇంకా వేరే ఏదైనా వేద్దామా అని అడుగుతున్నారు, ఏదో వంటలు వేసినట్టుగా. పాలు వేసిన తర్వాత రుచి చూశాను, బాగానే ఉంది. ఇంకా కొంచెం టీ పొడి పడుతుంది, పాలు ఎక్కువైపోయినాయి, అందుకు మళ్ళీ టీ పొడి పెట్టి చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ నా అసిస్టెంట్ సాయికి ఇవ్వడం జరిగింది. ఆ టేస్ట్ చూసి బాగానే ఉంది, సరిపోతుంది అన్నాడు. మళ్ళీ నేను కూడా చూశాను, సరిపోయింది. Thank you friends.